Hello YouTube lovers, welcome to N Family Entertainments. మన విజయవాడలో అతిపెద్ద విఘ్నేశ్వరుడు 72 అడుగుల విఘ్నేశ్వరుని చూద్దాం రండి. అది కూడా చక్కగా దీపకాంతుల్లో నైట్ టైము ఆ విఘ్నేశ్వరుడి దర్శనం చేసుకుందాము రండి. అతిపెద్ద వినాయకుడు మన విజయవాడలో డూండి గణేష్ సేవా సమితి వారు విజయ మహాగణపతిని చక్కగా ప్రతిష్ఠించి ఉన్నారు. దయచేసి అందరూ ఆ విఘ్నేశ్వరుడి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుచున్నాము. ఈ వరదల్లో కూడా వాళ్ళు ఎంతో శ్రమపడి చక్కగా మనందరికీ ఆ యొక్క విఘ్నేశ్వరుడి దర్శనం కలగాలని చక్కగా దీపకాంతులు చూడండి. ఆ లెఫ్ట్ సైడు రైట్ సైడు కూడా దీపకాంతులు చక్కగా ఉన్నాయి చూడండి. పందిరి ఎలా వేశారో, చక్కని పందిరి. ఏంటి ఆహ్లాదకరమైన వాతావరణము ఆ విఘ్నేశ్వరుడి దగ్గర ఉంది. ఆ ఎంట్రన్స్ గేట్ అది. ఇటు సైడు కూడా లైటింగ్ వేశారు, లైటింగ్ పందిరి వేశారు చూడండి. చూడండి అక్కడ కృష్ణుడు, అట్లాగే కృష్ణుడు, వినాయకుడు, అట్లాగే శివుడు. చూడండి అక్కడ డిజిటల్ స్క్రీన్ మీద ఎంత అందంగా ఓం అవి కనపడుతున్నాయో మీ అందరూ చూడండి. అదిగోండి శివలింగము చక్కగా ఇచ్చారు. అట్లాగే మన స్వస్తిక్ సింబల్ ఇచ్చారు, విఘ్నేశ్వరుడు ఇచ్చాడు. ఈ డూండి గణేష్ వారు, డూండి గణేష్ సేవా సమితి వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. చూడండి ఏనుగులు ఎలా వెళ్తున్నాయో డిస్ప్లే మీద చక్కగా ఆ లైటింగ్ చక్కగా ఆ విధానం బాగుంది. చక్కని లైటింగ్తో ప్రతి ఒక్కళ్ళకి ఆహ్లాదకరంగా. అదిగో చిలక చక్కగా ఎగురుతున్నట్టు. అట్లాగే అదిగోండి విజయ మహాగణపతి ఉత్సవాలు డూండి గణేష్ సేవా సమితి వారు చక్కని ఆహ్లాదకరమైన వాతావరణంలో లైటింగ్ల మధ్యలో చక్కగా మన విజయవాడలో ఈ వరదల్లో కూడా వాళ్ళు ఎంతో శ్రమపడి మనకి ఆయన ఆశీర్వాదాన్ని అందించడానికి మనకి ఇచ్చిన గొప్ప ఇది ఆశీర్వాదం. విఘ్నేశ్వరుడు మనకి ఇచ్చిన గొప్ప ఆశీర్వాదం. ఆయన దయ ఉంది కాబట్టే బుడమేరు వంతున ఆ బుడమేరులో కొంచెం బుడమేరు తగ్గి వరదలు తగ్గినాయి, కొంచెం కోలుకోగలుగుతున్నాము. విజయవాడలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కోలుకోగలుగుతున్నారు. అట్లాగే మనము ఈ డూండి గణేష్ని మనం చూడటానికి లోపలికి వెళ్దాము. ఎట్లా ఉందో చూద్దాం. ఇప్పుడు చూడండి ఆ లొకేషన్ మొత్తం ఒకసారి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. దయచేసి ఫ్రెండ్స్, మీరు నేను ఏదో మీ అందరి ఆశీర్వాదం వల్ల యూట్యూబర్, మంచి యూట్యూబర్ కావాలని నేను అనుకుంటున్నాను. N.family entertainmentsని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. నేను కొత్తగా చేస్తున్నాను కాబట్టి అక్కడక్కడ చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి, అవి కూడా సరి చేసుకుంటాను. నేనేంటంటే చాలా ఇదిగా నేను మా ఇల్లు కూడా మునిగిపోయింది.
నేను అక్కడ సామాన్లు అవి చూసుకొని నిదానంగా జాగ్రత్తగా తీయాలని చెప్పి 2 డేస్ నుంచి అనుకుంటున్నాను. ఇది మూడో రోజు విఘ్నేశ్వరుడు ఇది. అందుకనే ఈ నవరాత్రులు మూడో రోజు నేను ఎంతో రిస్క్ తీసుకొని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ డూండి గణేశుడు విజయవాడలో లైటింగ్ మధ్యలో, దీపకాంతుల మధ్యలో ఆ స్వామి ఎలా ఉన్నారో మీకు చూపించడానికి నేను ఒక ప్రయత్నిస్తున్నాను. దయచేసి మీరు వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి. నేను మీ ఆశీర్వాదంతో మంచి యూట్యూబర్గా మారాలని నేను అనుకుంటున్నాను. మీరు తలుసుకుంటే సాధ్యం కానిది ఏదీ లేదు ఫ్రెండ్స్. ఆ విఘ్నేశ్వరి ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, అందరికీ అందేలాగా చూపించండి. దూరంగా ఉన్న వాళ్ళు, ఎందుకంటే ఇది మనం విజయవాడ వచ్చి చూడలేని వారికి కూడా ఈ విఘ్నేశ్వరుని చూస్తే, విజయ మహాగణపతి విఘ్నేశ్వరుని మీరు చూస్తే ఆనందము, సంతోషము, ఆరోగ్యము, ఐశ్వర్యము నిండు నూరేళ్లు తులతోగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న మీ N.family entertainments. ఆ విఘ్నేశ్వర ఆశీర్వాదాలు ఎప్పుడూ మీ మీద ఉండాలని కోరుకుంటున్నాము. అట్లాగే చూడండి, అక్కడ కింద వాటర్ కూడా అట్లాగే ఉన్నాయి. వీళ్ళు ఐరన్ బ్రిడ్జిలు వేశారు చూడండి, మీకు తెలిసిపోతుంది. కింద వాటర్ చూడండి, వాటర్ ఉండటం మూలాన మొత్తం మునిగిపోయింది. చాలా శ్రమపడి ఆ డూండి గణేష్ వారు, డూండి గణేష్ సేవా సమితి వారు అదిగో వాటర్ మధ్యలో ఐరన్ బ్రిడ్జి వేసి ఆ మహాగణపతిని ఆయన ఆశీర్వాదాలు మనకివ్వడానికి ఆ మహాగణపతిని అక్కడ ప్రతిష్ఠించారు. ఇదిగోండి, మేమైతే మరి ఆ విఘ్నేశ్వర పండగకి మేము వీడియో తీసి లైవ్ ఇద్దాం అనుకున్నాము. మరి వరదల మూలంగా మేము రాలేకపోయాము. ఏంటి మా ఇల్లు అవి కూడా మేము సరి చేసుకోవాలి కాబట్టి నేను ఎంతో రిస్క్ తీసుకొని చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఆ మహాగణపతి ముఖద్వారం నుంచి మనం లోపలికి వచ్చాము. ఇదిగో ఆ సైడ్ పక్క కూడా చూపిస్తున్నాను. 2 స్తంభాలుగా టవర్ల టైప్లో పెట్టారు, చాలా బాగుంది. అట్లాగే అటు ఇటు కూడా ఏనుగు దంతాల టైప్లో పెట్టారు చూడండి. ఇంకా అది క్లారిటీగా చూసుకోండి. ఆ లైటింగ్ అల్లడం అల్లకం అది బాగుంది చక్కగా. ఫ్లవర్ల మధ్యలో చక్కగా ఇదిగా చేశారు. లైటింగ్ ఆహ్లాదకరంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు చూసి దర్శించుకోవటానికి వస్తున్నారు ఫ్రెండ్స్. నేను వాళ్ళని ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నాను, కానీ అక్కడ పాటలు అవి పెట్టడం మూలాన కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఇంటర్వ్యూ చేయలేకపోయాను. అందుకనే నేను ఇట్లాగా నేను మీకు చూపిస్తున్నాను. అది చూడండి, మహాగణపతి విజయ గణపతి, ఆయన ముఖం ప్రతిబింబం చూడండి ఎంత అందంగా ఉందో. అంత దూరం నుంచి అంత అందంగా ఆహ్లాదకరంగా ఉంటే మనం దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకెంత బాగుంటుందో అనేది మనకి ఒకసారి చూద్దాం, దగ్గరికి వెళ్ళి కూడా చూద్దాము. నేను లొకేషన్ మొత్తం కవర్ అవ్వాలని చెప్పేసి నేను మొత్తం ఒకసారి బ్యాక్కి వెళ్ళి మొత్తం తీశాను, ఒకసారి మళ్ళీ ఒకసారి తీశాను. ఎందుకంటే అది ఎంత అలంకరణ చేశారంటే అంత అలంకరణ మనం చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది ఏంటంటే అసలు బీభత్సమైన ఖర్చు అవుతుంది. ఖర్చు కూడా వెనకాడలేదు. కాకపోతే ఏంటంటే ఇదిగోండి మహాగణపతి ప్రతిబింబం చూపిస్తాను అన్నాను కదా, ఇదిగో చూడండి, ఇప్పుడు చూడండి, దగ్గరికి చూడండి చక్కగా ఆయన చక్కగా విజయం మనకి విజయాన్ని ఇస్తానికే ఆయన అక్కడ ఉన్నాడని నేను భావిస్తున్నాను, నేను అనుకుంటున్నాను. ఆ విఘ్నేశ్వర ఆశీర్వాదాలు మన సబ్స్క్రైబర్లు అందరికీ, సబ్స్క్రైబర్ చేసిన వాళ్ళందరికీ, చేయని వాళ్ళందరికీ కూడా ఉంటాయని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అది చూడండి లైటింగ్ టవర్, అది ఎన్ని రంగులు వస్తుందో చూడండి, ఎంత ఆహ్లాదకరంగా ఉందో. అందుకనే ఇలాంటి వీడియోలు తీయడానికి నేను ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. దేవుడి వీడియోలు తీస్తున్నాడు. ఎంటర్టైన్మెంట్ ఏంటంటే మన ఛానల్లో అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఎంటర్టైన్మెంట్ ఉండిద్ది, ఏ సబ్జెక్టుకి తగ్గట్టు ఆ సబ్జెక్టుకు ఉండిద్ది. సబ్జెక్టు దొరకడమే మనకు కావాలి, కానీ ఆ సబ్జెక్టు మీద నేను వీడియోలు తీస్తూనే ఉంటాను. ఎవరేమనుకున్నా నాకు పర్వాలేదు. మీ అందరి ఆశీర్వాదాలతో నేను ఒక మంచి యూట్యూబర్ని అవ్వాలి, మీరందరూ నాకు సపోర్ట్ చేశారని చెప్పేసి నేను ఎప్పుడైతే ఇంటర్వ్యూ ఇస్తానో అప్పుడు ఇంకా ఆనందపడతాను ఫ్రెండ్స్. అదిగో విఘ్నేశ్వరి చూడండి, అదిగోండి పైన చూడండి డూండి గణేష్ సేవా సమితి అని, అది దూరంగా కొంచెం లాంగ్ షాట్ నుంచి తీస్తున్నాను చూడండి. ఆ స్వామివారు చక్కగా ఎంత అందంగా ఉన్నారు ఏంటనేది తెలిసిపోతుంది మీకు. ఇంకా ఇంకా క్లారిటీగా వచ్చే వీడియో ఉంది, ఆ వీడియో కూడా చూడండి, ఇంకా ముందుంది, చాలా క్లారిటీగా వస్తుంది చూడండి. అదిగోండి ఆ టవర్ పక్కన విఘ్నేశ్వరుడు, లైటింగ్ అది ఎంత ఇదిగా చేశారంటే అసలు నిజంగా వాళ్ళకి ఆ డూండి సేవా సమితి వాళ్ళకి ఇంకొకసారి thanks చెప్పుకున్నా పర్వాలేదు, హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. లాంగ్ షాట్ నుంచి మళ్ళీ తీశాను. ఇప్పుడు మళ్ళీ ఆ ద్వారాల్లో నుంచి లోపలికి వెళ్తాను చూడండి ఒకసారి, ఆ ద్వారం నుంచి వెళ్తాను చూడండి. జై గణేష, జై గణేష్ మహారాజ్ కి జై. చూడండి ఒకసారి, అదిగో టవర్ చూడండి ఎన్ని కలర్లు వస్తుందో చూడండి టవర్. అసలు ఎంత బాగా చేశారండి. వర్షంలో కూడా వానలు తగ్గలేదు ఆయన అలంకరించేటప్పుడు. తర్వాత కింద అసలు మోటార్లతో తోడి చేసి చెంది మళ్ళా వరద వస్తుందని చెప్పేసి అనుకొని ఎంతో జాగ్రత్తగా రెండు వేసారు. ఇంకా వర్క్ జరుగుతుంది, పక్కన ఇంకో బ్రిడ్జి వర్క్ జరుగుతుంది. ఎందుకంటే ఇటు వెళ్ళి అటు తిరిగి రావడానికి చూస్తున్నారు. మనం లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాం. చక్కగా చూడండి లైటింగ్ చక్కగా ఎంత అలంకరణ బాగుందో లైటింగ్. నాకున్న ఫోన్తో నేను తీస్తున్నాను ఫ్రెండ్స్. క్లారిటీ లేకపోతే ఏమనుకోమాకండి, మీరే మాకు సపోర్ట్ చేయండి, మీరు లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు, వీడియోస్ అన్నీ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే మీ ఇంకా వేరే వాళ్ళకి రీచ్ అవ్వడానికి బాగుంటుంది. దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ ఆశీర్వాదంతో మంచి యూట్యూబర్ని అవ్వాలని నేను అనుకుంటున్నాను. ఇంకంతా మీ చేతుల్లో ఉంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ బెల్ ఐకాన్ని కొడితే మీకు నోటిఫికేషన్ కరెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూసుకోండి యూట్యూబ్ లవర్స్, మీరున్నారని చెప్పి నేను ధైర్యంతో ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్క వీడియో కూడా నేను చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా మీరు అందరూ దాన్ని మనసులో పెట్టుకోకుండా, మీరు దాన్ని తప్పుగా చూడకుండా నా వీడియోలన్నీ మీరు చూస్తున్నందుకు మీకు అందరికీ ఒకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మీ అందరికీ. చూడండి స్వామివారి దగ్గరికి వెళ్తున్నాం మనం.
ఎంతో చక్కగా దగ్గరికి వెళ్తున్నామంటే అలాగా స్వామివారి దగ్గరికి వెళ్ళి ఆ స్వామివారి దగ్గర నుంచి చక్కగా జూమ్ చేసి నాకు తెలిసినంత వరకు, నా దగ్గర ఏ విద్య అయితే ఉందో ఆ విద్య తెలిసినంత వరకు నేను తీయగలుగుతున్నాను. ఇంకా నేను కొంచెం టెన్షన్ పడుతున్నాను, ఎందుకంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల నేను షేక్ అవ్వడం అది ఇబ్బందిగా ఉంది. అది సెల్ఫీ స్టిక్ షేక్ అవ్వడం అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. తర్వాత ఎవరినైనా ఇంటర్వ్యూ చేయాలన్నా కూడా కొంచెం తడబడుతున్నాను. అది కూడా సరి చేసుకొని మీకు మంచి యూట్యూబర్గా నేను మీ ఆశీర్వాదంతో నేను యూట్యూబర్గా నిలుస్తానని నేను నమ్ముచున్నాను. గ్యారంటీగా మీరు నన్ను మంచి యూట్యూబర్గా చేస్తారని నేను నమ్ముకుంటున్నాను. స్వామివారి దగ్గరికి వెళ్తున్నాను చూడండి, దగ్గరికి చూడండి, అసలు ఎంత బాగుందో చూడండి. ఆయన అసలు ఆయన ఆశీర్వాదం అనేది మనకి ఇవ్వడం చాలా గొప్పతనం. ఆయన దయ ఉంది కాబట్టే ఇంకా వరదలు తగ్గినాయి, చాలా వరకు బయటపడగలిగాము. ఇగో చూడండి, స్వామివారు 72 అడుగుల విజయ మహాగణపతి. ఆయన విజయ గణపతి 72 అడుగులు. అది పాదాల దగ్గర నుంచి అట్లాగా తీసుకెళ్ళి జూమ్ చేసి చూస్తే అసలు ఆ కలరు, ఆ క్లారిటీ అసలు ఎంత బాగుందంటే, ఆయన కైలాసం నుంచి వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి మన దగ్గరకు వచ్చి మనల్ని ఆశీర్వదించేలాగా ఉన్నాడు. అంత బాగున్నాడు అనమాట. చూడండి, చక్కగా ఎంత బాగా చూస్తున్నాడు అనే దానికి చక్కగా ఐబ్రోస్ కానీ కళ్ళు కానీ చక్కగా ఆయన మనల్ని ఇంకా చూస్తున్నట్టే ఉంది. అది ఇంకా చూస్తున్నట్టే ఉంది మన ఇంకా మనల్ని చూసి విజయం ఈ సంవత్సరం అంతా మీకు విజయం కలగాలి, రాబో రోజులన్నీ కూడా విజయంగా ఉండాలని మనల్ని ఆశీర్వదిస్తున్నట్టుంది. 72 అడుగుల విజయ గణపతి డూండి సేవా సమితి వాళ్ళు మన విజయవాడలో ఏర్పాటు చేసినందుకు మరొక్కసారి వాళ్ళందరికీ కృతజ్ఞతలు. అట్లాగే మన యూట్యూబ్ లవర్స్కి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, చేసుకునే వారికి కూడా ఆయన ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదిగోండి చూడండి, అక్కడ హోమానికి అక్కడ వేశారండి. అది హోమానికి వేసిన పాక, అది హోమం చేయడానికి వేశారు పాక. అది మొత్తం అది ఖాళీ ప్లేస్ అంతా అది అనమాట. నేను అక్కడ ఉండి మొత్తం రౌండ్ ఒకసారి కవర్ చేశాను. ఒకసారి చూడండి మీరు అంతా చూడండి, ఎంత వాటరు, ఎంత ఇది అసలు ఐరన్ స్ట్రక్చర్ వేసి ఎంత ఇదిగా కాపాడుకుంటూ వచ్చారంటే అసలు భక్తులకి ఇబ్బంది లేకుండా చక్కగా ఐరన్ బ్రిడ్జి వేసేసారు వాళ్ళు. ఎందుకంటే డూండి సేవా సమితి వాళ్ళు తలుచుకుంటే, గణేష్ సేవా సమితి వాళ్ళు తలుచుకుంటే సాధ్యంగా ఏదీ లేదు. వాళ్ళు బాగా అసలు చేయగలిగారు. తర్వాత అక్కడ వర్కర్లకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. లైటింగ్ వేస్తున్న వాళ్ళకి కానీ, అక్కడ వాటర్ తోడిన వాళ్ళకి కానీ, ప్లంబర్లకు కానీ, అట్లాగే పెయింట్ వేసిన వాళ్ళకి కానీ, ఆ మట్టి విఘ్నేశ్వరుని మన కోసం అందించిన ప్రతి ఒక్క వర్కర్కి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. అందరికీ thanks, చాలా బాగా చేశారండి. మీ అందరి కృషి వల్లే ఈరోజు విజయ మహాగణపతి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. అక్కడ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు, ఎంతమంది జనాలు ఉన్నారు చూడండి. చక్కగా పూజలు జరుగుతున్నాయి, ఆ మంత్రాలు అవి జరుగుతున్నాయి. మళ్ళీ నేను బ్యాక్ వస్తున్నాను. బ్యాక్ వచ్చి ఇక ఒకసారి బ్యాక్ కూడా తీస్తున్నాను. ఆ స్వామివారి దర్శనం అయిపోయింది. ఇక నేను బయటకు వస్తున్నాను. బయటకు వచ్చే మార్గం ఇదంతా చూడండి. భక్తులు వచ్చేవాళ్ళు వస్తూ ఉంటే వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఈ మధ్యలో ఎవరో ఒక ఆయన సెలబ్రిటీ వస్తారు, అది కూడా నేను అంత ఇదిగా పట్టించుకోలేదు. మామూలుగా నేను ఇంటికి వచ్చిన తర్వాత వీడియో చూస్తే దాని ద్వారా పట్టించుకోగలిగాను. ఒకసారి చూడండి, ఆ సెలబ్రిటీ కూడా వస్తాడు. కొంచెం ఎదరికెళ్ళాలనుకుంటా. ఇంకొక టవర్, ఫ్రంట్ టవర్ కూడా, లైటింగ్ టవర్ ఫ్రంట్ ఒకటి పెట్టారు. మొత్తం 3 టవర్లు పెట్టారు. బాగా ఇచ్చేసారు అసలు. చక్కగా లైటింగ్ టవర్లు అసలు బాగా అలంకరించారండి. అసలు గ్రేట్. ఎలక్ట్రిషియన్ కూడా మంచి వర్క్ చేశాడు. చూడండి, అది కొంచెం ఎదరికెళ్ళంగానే వస్తాడు. కొంచెం ఇంకా ముందుకెళ్ళాలి. భక్తులు వచ్చేవాళ్ళు వస్తూ ఉంటే వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు మనస్ఫూర్తిగా ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎల్లవేళలా వాళ్ళు చక్కని ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, ఆనందంతో ఉండాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. మీ N.family entertainments. వచ్చాం చూడండి, దగ్గరికి వచ్చేసాము. సెలబ్రిటీ ఎవరో కూడా నాకు తెలుసు, మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్లో పెట్టండి. ఇంకా కొంచెం ఎదరికి వెళ్ళాలి. బౌన్సర్లు కూడా ఉన్నారు, చూద్దాం. సెలబ్రిటీ ఎవరు నాకైతే తెలియట్లే. వస్తాడు, వస్తాడు, వచ్చేస్తాడు. చక్కగా పిల్లలతో ఫ్యామిలీతో చక్కగా ఆ భగవంతుడిని దర్శించుకోవడానికి భక్తులు చాలామంది వస్తున్నారు. చూడండి, బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చాం. మరి ఆయన హడావుడిగా వెళ్ళిపోయినట్టున్నాడు. ప్రసాదం కూడా చక్కగా అందరికీ లైన్లో అందిస్తున్నారు. అందరూ చక్కగా ప్రసాదం తీసుకొని స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వస్తున్నారు. మీ అందరూ కూడా విజయవాడ భవానీపురంలో ఉన్న సితారా థియేటర్ సెంటర్ దగ్గర భవానీపురంలో 72 మహా విజయ గణపతి ఉన్నారు. ఆయన్ని దర్శించుకొని మీ కుటుంబాల్లో మీ అందరినీ ఆశీర్వాదం పొందండి.
ఈ సంవత్సరం అంతా మనకి ఏదో పీడకలగా ఈ వరదలు అవి వెళ్ళిపోయినాయి. దేవుడి దయ వల్ల ఇంకా వచ్చే రోజులు అన్నీ మంచిగా మనకి ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మీరు ఈ వీడియోని చూసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. అట్లాగే మీరు మహా విజయ గణపతి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదాన్ని తీసుకోండి. దూరంగా ఉన్నవాళ్ళు అయితే ఈ వీడియో చూస్తానే ఆశీర్వాదం పొందండి. దగ్గరగా ఉన్నవాళ్ళు అయితే మన విజయవాడ భవానీపురం సితారా థియేటర్ దగ్గర చూడండి. ఆ విఘ్నేశ్వర ఆశీర్వాదం తీసుకోవడానికి రండి. Welcome to N family. చూడండి, మొత్తం అది బయటకు వచ్చేసిన తర్వాత మొత్తం చేస్తున్నాను. అది అటు సైడ్ ఇటు సైడు రోడ్డు కూడా కవర్ చేశాను. చక్కగా సెక్యూరిటీ వాళ్ళని పెట్టారు, తోపులాట ఏం లేదు. ఫ్యామిలీ.